ఖానాపూర్ మండలంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ క్రీడోత్సవాల భాగంగా స్టాచ్ జ్యోతి కార్యక్రమాన్ని ఖానాపూర్ గ్రామ సర్పంచ్ దాసరి రమేష్ ప్రారంభించారు. మండల అభివృద్ధి అధికారి, రెవెన్యూ అధికారి, విద్యాశాఖ అధికారులు, గ్రామ పంచాయతీ సభ్యులు ఈ కార్యక్రమానికి పాల్గొని విద్యార్థులు, యువతకు ప్రోత్సాహం అందించారు. గ్రామ స్థాయి నుంచి జిల్లా, రాష్ట్ర స్థాయి వరకు క్రీడాకారులు పాల్గొని తమ ప్రతిభను ప్రదర్శించారని అధికారులు తెలిపారు. ప్రతి క్రీడా విజయం, ఓటమి అనుభవాలను తెలుసుకొని యువతను సృజనాత్మకంగా ఎదుగుదలకు ప్రోత్సహించే కార్యక్రమాన్ని గుర్తించబడింది.
అందరికీ మరియు యూత్ మెంబర్స్కి, ప్రెస్ వాళ్ళకి అందరికీ కూడా నా నమస్కారాలు. ఈ టోర్నమెంట్, ఈ టార్చ్ ర్యాలీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, సీఎం కప్ ఎందుకు కండక్ట్ చేస్తున్నారంటే గ్రామాల్లో నుంచి కూడా క్రీడాకారులు ఉత్సాహంగా పాల్గొనాలి, గ్రామాల నుంచి ప్రగతి పథం వైపు నడవాలి అనేసి. దీంట్లో ప్రైజ్ మనీ కూడా గోల్డ్కి వచ్చేసి 20,000 ఉంటుందండి, సిల్వర్కి 15,000 ఉంటుంది, అదే బ్రాంజ్కి వచ్చేసరికి 10,000 ఉంటుంది. ఇది ఓన్లీ పర్ పార్టిసిపెంట్. టీమ్కి వచ్చేసరికి 1,75,000, 50,000 ప్రైజ్ మనీ కూడా ఉంటుంది. సో ఏంటంటే గ్రామాల్లో ఉన్న యువత అందరూ కూడా క్రీడల పట్ల కూడా ఆసక్తి పెంచుకొని క్రీడల వైపు కూడా మొగ్గు చూపాలనేసి ఈ సీఎం కప్ యొక్క ముఖ్య ఉద్దేశం. సో ఈ అవకాశాన్ని మన మండల్లో కానీ విలేజ్లో కానీ ఉన్న ప్రతి ఒక్కరు కూడా యూటిలైజ్ చేసుకొని, మనకు దాదాపు దీంట్లో 36 సెగ్మెంట్స్, 36 కేటగిరీస్లో ఈ స్పోర్ట్స్ అనేది కండక్ట్ చేస్తుండ్రు. సో ఎవరెవరికి ఏ ఇంట్రెస్ట్ ఉన్నదో ఎంఈఓ గారికి కానీ గ్రామ పంచాయతీలో కానీ దానిలో ఎన్రోల్ చేసుకొని ప్రతి ఒక్కరు యువత కూడా ఆసక్తిగా ఉన్న రంగాల్లో పార్టిసిపేట్ చేసి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని నా సూచన. ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ కూడా ధన్యవాదాలు. గారి ఆదేశానుసారం ప్రకారం మనం అశోక్ నగర్లో గ్రామ పంచాయతీ నుంచి ఇక్కడ వరకు టార్చ్ ర్యాలీ సీఎం కప్ గురించి తీయడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ముఖ్య అతిథి ఎంఆర్ఓ గారికి, ఎంఈఓ గారికి, సర్పంచ్ గారికి, వ్యవసాయ కమిటీ చైర్మన్ హరిబాబు గారికి మరియు గ్రామ ప్రజస్తులందరికీ కూడా నా నమస్కారాలు. ఈరోజు సీఎం కప్ ర్యాలీ ఎందుకు తీయడం జరిగిందంటే, గ్రామాల్లో ఉన్న యువత కూడా అన్ని రంగాల్లో పార్టిసిపేట్ చేయాలని, స్పోర్ట్స్లో పార్టిసిపేట్ చేయాలని మరియు మత్తు పదార్థాలు దానికి బానిసలు కాకుండా ఈ సీఎం కప్ ద్వారా వాళ్ళ గ్రామాల్లో నుంచి ఉన్నత పదవుల్లోకి పోవాలనేసి స్పోర్ట్స్లో చేరడం ద్వారా మంచి మంచి అవకాశాలు పొందొచ్చు. మళ్ళీ మరియు మన స్పోర్ట్స్ కోఆర్డినేటర్ గారు చెప్పినట్టు వాళ్ళకి ఇందులో విన్ అయితే ఏంటంటే 2% రిజర్వేషన్ కూడా ఉంటుంది ఫర్దర్ గవర్నమెంట్ జాబ్స్కి కూడా. మళ్ళీ ప్రైజ్ మనీ కూడా మంచిగా ఉంది, 1,75,000, 50,000 ప్రైజ్ మనీ కూడా ఉంది. సో ఏంటంటే ఇది ఈ టార్చ్ ర్యాలీ అనేది 16th వరకు ఉంటుంది. దాని తర్వాత 17th నుంచి విలేజ్ లెవెల్లో కాంపిటీషన్ జరుగుతాయి. నెక్స్ట్ మండల్ లెవెల్లో, ఆ తర్వాత స్టేట్ లెవెల్లో ఉంటుంది. మొత్తం 36 డిఫరెంట్ స్పోర్ట్స్ ఉన్నాయి. ఈ అవకాశాన్ని, సీఎం కప్ అవకాశాన్ని అందరూ అందించుకోవాలని నా అభిప్రాయం. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ, గ్రామ ప్రజలందరికీ కూడా నా ధన్యవాదాలు.